అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. యేసు ప్రభువు చెప్తున్నాడు, అందరితో చెప్తున్నాడు ఏమనంటే, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన ఎడల, నాతో పాటు రావాలని ఎవరైనా అనుకుంటుంటే వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు నిరాకరించుకోవాలి, ఉపేక్షించుకోవాలి. అలాగే ప్రతిరోజు కూడా తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన సిలువను ఎత్తుకొని నాతో పాటు రావాలి అని చెప్పేసి చెప్తున్నాడు అన్నమాట. అంటే ఎవరైనా సరే కానీ దేవుని వెంట నడవాలి అంటే, యేసు ప్రభు వెంట నడవాలి అనుకుంటే, ఆయనతో పాటు రావాలి, ఆయనతో పాటునే ఉండాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరే నిరాకరించుకోవాలి. నిరాకరించుకొని ప్రతిరోజు కూడా తన సిలువను ఎత్తుకొని ఆయన్ని అనుసరించాలన్నమాట. ఇప్పుడు మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో చూసుకుంటే, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు అంటున్నాడు. అంటే మీ సిలువను మీరు ఎత్తుకొని నన్ను వెంబడించకపోతే నాకు నువ్వు పాత్రుడు కాదు, అంటే నువ్వు నావాడు కాదు. ఎందుకంటే నువ్వు సిలువ నా సిలువ నేను ఎత్తుకోలేదు, నన్ను వెంబడింపను లేదు, కాబట్టి నాకు ఎలా పాత్రుడు అవుతావు నువ్వు అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అనమాట. అలాగే చూసుకుంటే మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో కూడా ఇలా చెప్తున్నాడు చూడండి. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. ఇక్కడ కూడా అలాగే మాట్లాడుతున్నాడు. మీరు మీ సిలువనెత్తుకొని నాతో పాటు నడవండి, నాతో పాటు రండి, అప్పుడు మీరు నావారు అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు అనే మాట ప్రాముఖ్యమైనది చూడండి. అంటే ప్రతిరోజు కూడా, అంటే నెలకొకసారి, వారానికి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి అని చెప్పేసి చెప్పలేదు ఇక్కడ. ప్రతిరోజు కూడా మీరు మీ సిలువను ఎత్తుకోవాలి, సిలువను ఎత్తుకొని నన్ను అనుసరించాలి అని చెప్పేసి చెప్తున్నాడు. ప్రతిరోజు అంటే ఒక రోజు కూడా మిస్ అవ్వకూడదు అని. ప్రతివాడు కూడా తన గురించి, క్రీస్తుని గురించి తనకున్న అభిప్రాయాన్ని ప్రతి ఉదయం కూడా మననం చేసుకుని ఎప్పటికప్పుడు గుర్తించుకోవాలి, మర్చిపోకూడదు. ఒకసారి చేసేసి ఊరుకొని తర్వాత మర్చిపోతే మనము దారి తొలగిపోతాం, అంతే కదా. ఏదో ఒకసారి చేస్తే మనము ఏం దారిలో ఎలా ఉంటామో తప్పిపోతాం ఖచ్చితంగా. కాబట్టి ప్రతిరోజు కూడా, ప్రతి ఉదయం కూడా దేవుని గురించి తలుచుకుంటూ ఉండాలి, దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండాలి, ఆయన శక్తిని పొందుకుంటూ ఉండాలి, ఆయనతో పాటు నడుస్తూ ఉండాలి. Praise the Lord. కాబట్టి ఇక్కడ యేసు ప్రభువును వెంబడించాలి అంటే ఖచ్చితంగా సిలువను మోయాలి.
ఆ భారాన్ని మోయాలి, భరించాలి. అంటే సిలువను మోయాలంటే యేసు ప్రభుకి సిలువ వేశారు కాబట్టి ఇప్పుడు ఆ సిలువ నేను కూడా భరించాలంటే అలా కాదు. నీ పాపాలపైన, అంటే నువ్వు చేస్తున్న పాపం ఏదైతే ఉందో వాటన్నిటిపైన కూడా నువ్వు సిలువను మోయాలి. అంటే వాటిని విడిచిపెట్టాలి. నిన్ను నువ్వు నిరాకరించుకోవాలి, నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. నిరాకరించుకొని దేవుని ఎదుటతో నేను ఇట్లా పని చేయకూడదు, నేను యేసు ప్రభు యొక్క శిష్యుణ్ణి కాబట్టి నేను ఇలాంటి పనులు చేయకూడదు, నేను ఇలాంటి తప్పులు చేయకూడదు, ఇలాంటి పొరపాట్లు చేయకూడదు. ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు, నేను కూడా పరిశుద్ధుడిగా ఉండాలి. ఈ పాపాలు దోషాలు ఇవంతా నాకు అవసరం లేవు, ఇవంతా వ్యర్థమైనవి కాబట్టి ఇవి నాకు అవసరం లేదని వాటిని విసర్జించాలి. విసర్జించి ఆయన చిత్తానుసారంగా ఆయన మార్గంలో నడిచినట్లయితే దేవుడు నిన్ను ఉన్నత స్థితిలో పెడతాడు ఖచ్చితంగా. Praise the Lord. కాబట్టి దేవుని విషయమై అలా నడుచుకోవాలి, అలా జీవించాలి. అలాగే యేసు ప్రభువు అందరికీ ఒక మార్గాన్ని చూపించాడు ఆయన. అంటే ఇలా నడవండి, ఇలా జీవించండి. మనిషికి నిజానికి ఎలా జీవించాలో తెలియదు, ఎలా నడుచుకోవాలో తెలియదు, ఎలా ప్రవర్తించాలో తెలియదు, వారి జీవితం ఏంటని తెలియదు. కానీ యేసు ప్రభు భూమి మీదకి వచ్చి అవన్నీ చూపించాడు. ఒక మనిషి జీవితం ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, ఏం చేయాలి ఆయన అర్థమయ్యేలా చేసేసి వెళ్ళాడు, అర్థమయ్యేలా అందరికీ చెప్పేసి వెళ్ళాడు. అలాగే మనిషికి జీవం లేదు అంటే భౌతిక శరీర విషయంలో జీవం ఉంది, వెలుగుంది, అంతేగాని భౌతిక శరీర విషయంలో జీవం ఉంది, ఆత్మీయ జీవితంలో జీవం లేదు. అందరూ మృత స్థితిలో ఉన్నారు. అందుకే యేసు ప్రభువు భూమి మీదకి వచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఆత్మీయ జీవితంలో వెలుగుని ఇచ్చాడు, అందరిని వెలిగించాడు. వెలిగించి అందరూ నరకానికి వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కరికి కూడా మార్గం చూపించాడు. ఎక్కడికి? పరలోకానికి, దేవుడున్న ప్రదేశానికి మార్గం చూపించి వెళ్ళాడనమాట. కాబట్టి అందుకే చెప్తున్నాడు ఆయన, మీరు నన్ను వెంబడింప కోరితే మిమ్మల్ని మీరు నిరాకరించుకోండి. నిరాకరించుకొని ప్రతిరోజు తన సిలువనెత్తుకొని వెంబడించాలి. కాబట్టి ఈ సమయంలో ఎంతమంది అయితే దేవుణ్ణి వెంబడించి కోరుచున్నారో ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ప్రతి ఉదయం కూడా దేవుణ్ణి మననం చేసుకొని గుర్తు చేసుకోండి. దేవుని గురించి గుర్తు చేసుకోండి, ఆలోచించండి, దేవుని వాక్యాన్ని చదవండి, ప్రార్థించండి, దేవునితో మాట్లాడండి, దేవుడు మీతో ఏం మాట్లాడుతున్నారు అని వినండి. వినగలిగే చెవి మనసు ఆయన ఆయన్ని మీరు అడగండి, ఆయన ఇస్తాడు, సహాయం చేస్తాడు. ప్రభు నేను మీతో పాటు నడవాలనుకుంటున్నాను అని అడగండి, ఖచ్చితంగా ఆయన మీకు సహాయం చేస్తాడు. ఒకవేళ మీరు ఏదన్నా తప్పులు పొరపాట్లలో ఉంటే, ప్రభా నేను ఇలా పలానా తప్పులు పాపాల్లో ఉన్నాను, వీటి వల్ల మీతో నడవలేకపోతున్నాను, నాకు సహాయం చేయండి, వీటి నుంచి నాకు విడుదలనివ్వండి, వీటిపై నాకు జయాన్ని ఇవ్వండి అని అడగండి. ఖచ్చితంగా ఆయన ఇస్తాడు, సహాయం చేస్తాడు. ఆశగల ప్రాణాన్ని నేను తృప్తిపరుస్తానని చెప్పాడు కదా. కాబట్టి నువ్వు ఆశ కలిగి ఉన్నావంటే, నేను ఇలా చేయాలనుకుంటున్నాను ప్రభా అని ఆశ కలిగి ఉన్నావంటే ఖచ్చితంగా ఆయన నీ ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. Praise the Lord.
కాబట్టి ఈ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి వెంబడించండి, ఆయన చిత్తానుసారంగా నడుచుకోండి, ఆయన ఆలోచనలో నిలవండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు, సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో మరొకసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రములు దేవా. ఈ సమయంలో నాయన ప్రభా, మీ శిష్యులుగా మేము నాయన ప్రభా నడవాలని ఆశపడుతున్నాము స్వామి, మిమ్మల్ని వెంబడించాలని ఆశపడుతున్నాము తండ్రి. కాబట్టి తండ్రి నాయన ప్రభా, మమ్మల్ని మేము ఉపేక్షించుకొని తండ్రి మీ సిలువను ఎత్తుకొని మిమ్మల్ని వెంబడించే కృపను మాకు దయచేయండి, అటువంటి మనసును మాకు దయచేయండి తండ్రి. పూర్తిగా మా తప్పులు, పాపాలను, పొరపాట్లు అన్నింటిని కూడా మీ ఎదుట ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి తండ్రి ఇంకెప్పుడు కూడా వాడి జోలికి వెళ్లకుండా మీరు పరిశుద్ధుడై ఉన్నారు కనుక మేము కూడా పరిశుద్ధులుగా జీవించుటకు సహాయం చేయండి. ఆ పరిశుద్ధతను మాకు దయచేయండి. స్తోత్రములు తండ్రి. మీ సిలువను ఎత్తుకొని నడిచే ఆ కృపను ఇవ్వమని, అందుకు కావాల్సిన శక్తిని, బలమును ఆయన ప్రభా, ఆ తెలివి, జ్ఞానాన్ని, వివేకాన్ని మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. స్తోత్రాలు. మమ్మల్ని తృణీకరించుకుని నిరాకరించుకునే ఆ మనసును కూడా మాకు దయచేయండి. స్తోత్రాలు చెల్లించుకుంటూ సహాయం చేయమని, మీ చిత్తానుసారంగా మీతో పాటు నడిచే భాగ్యము దయచేయమని, సహాయం అందించమని, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పైన అందరిని దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.